నాయకురాళ్లకు, పత్రికా సోదరులకు, ఎలక్ట్రానిక్ మీడియా సోదరులకు, మరి ఈనాడు అందరికీ మంచిగా భోజనం పెట్టిన మా తమ్ముళ్ళందరికీ పేరు పేరున మరి నమస్కారం తెలియజేస్తాను. ముఖ్యంగా అందరి మనసులో ఉండే గ్రామ స్థానిక సంస్థాగత ఎన్నికల రెనోవేషన్ అవుతుంది, పునర్నిర్మాణం జరుగుతుందని అందరం ఊహించింది. అనివార్య కారణాల వల్ల పార్లమెంట్ ఎన్నికలు మూడు నెలలు సుదీర్ఘ కొంచెం ప్రపంచ మన దేశ చరిత్రలోనే మూడు నెలలు ఎన్నికల కోడ్, సుదీర్ఘ ఎన్నికల కోడ్ పార్లమెంట్ ఎన్నికల్లో రావడం వల్ల, మరి సర్పంచ్ ఎన్నికలు కొంత జాప్యం కావడం వల్ల, మరి ఈ సంస్థాగత నిర్మాణం కొంత జాప్యమైందన్నమాట వాస్తవం. మరి దేశవ్యాప్తంగా కాంగ్రెస్ పార్టీ పునర్నిర్మాణంలో జాతీయ కాంగ్రెస్ ఏఐసిసి అధ్యక్షులు మల్లికార్జున ఖర్గే గారు, రాహుల్ గాంధీ గారు అందరూ సమిష్టిగా అహ్మదాబాద్ మరి మీ మీటింగ్లో, ప్లీనరీ మీటింగ్లో ఒక నిర్ణయాన్ని మళ్ళీ బూత్ స్థాయి నుండి మన నాయకత్వాన్ని పునర్నిర్మించుకోవాలనే ఒక ఉద్దేశంతో దేశ మా ఈ నామినేషన్లు అడగడం వల్ల ఆశావాహులు ఎక్కువైపోవడం వల్ల వారి మధ్య విభేదాలు తలెత్తే అవకాశం ఉందని కొంతమంది నాతో చెప్పడం జరిగింది. కుటుంబ బాధ్యతలు కూడా పక్కన పెట్టి నెల రోజులు నేనైనా మధ్య మధ్యలో వచ్చిపోయినా కానీ వారు నెల రోజులు దుబ్బాకలోనే అక్కడే ఉండి వారికి ఇచ్చిన బాధ్యతలు పూర్తిగా. అదేవిధంగా తర్వాత నాగార్జున సాగర్, మరి హుజూర్ నగర్, హుజూరాబాద్ ఎక్కడ బాధ్యతలు ఇచ్చినా వారు ములుగు ఐదు సంవత్సరాలు సీతక్క గారితో పూర్తిగా గ్రామ స్థాయిలో కార్యకర్తల్ని వారి ఆ కాన్స్టిట్యున్సీలో ఎమ్మెల్యే ఆస్పిరెంట్ కాదు, వారికి ఏ కాన్స్టిట్యున్సీ కూడా పాపం పూర్తి బాధ్యతలు ఇవ్వలే పార్టీ. కానీ పార్టీ బాధ్యతలను భుజాల మీద వేసుకొని నిబద్ధతతో పనిచేస్తున్న వ్యక్తి. మండలాల వారీగా వారు ఇద్దరు తప్పకుండా మండలాల వారీగా సమీక్ష చేస్తారు. అవసరమైతే కొన్ని విభేదాలు ఏమన్నా లేని లేదని నేను చెప్తున్నా మీ అందరి ముందు. చెప్పొచ్చా లేదా? విభేదాలు ఉన్నాయంటారా? లేదు, అందరం సమిష్టిగానే పనిచేస్తున్నాం. ఏదైనా ఒక విలే విలేజ్లో గ్రామ స్థాయిలో అలాంటిది ఉంటే మీరు వారిని సంప్రదిస్తే ఆ గ్రామ స్థాయిలో వచ్చి కూర్చొని పని పరిష్కారం చేసే మరి శక్తివంతురాలు రాహుల్ రెడ్డి గారు. నాగేశ్వరరావు గారి అనుభవాన్ని మరి వారి నిబద్ధతను తప్పకుండా మనందరికీ అందరికీ న్యాయం జరిగే విధంగా నేను కూడా వారికి బాధ్యత ఇచ్చినందుకు పార్టీ నేనైతే చాలా సంతోషంగా ఆహ్వానిస్తా ఉన్నా. ఎందుకంటే కాగల కార్యం గంధర్వులు తీర్చినట్టు నేనే వచ్చే పరిస్థితి ఉండదు. నేను తక్కువనా నేను తక్కువనా అనే ఒక ఆలోచన ప్రతి ఒక్కరిలో ఉండదు. ప్రతి ఒక్కరికి పార్టీలో ఒక గుర్తింపు కో కోరుకునే పని చేస్తాం. మరి అలాంటి పరిస్థితుల్లో మరి ఇటు అనుభవం, ఇటు యాక్టివ్నెస్, ఈ రెండు చురుకుదనం, ఈ రెండు కలయికలతోనే మీకు అందరికీ న్యాయం జరుగుతుందని చెప్పేసి నేను భావిస్తాను. బలంతో ప్రజల్ని మభ్యపెట్టే దాంట్లో మీడియా పరంగా కావచ్చు, సోషల్ మీడియా పరంగా కావచ్చు, పది సంవత్సరాల్లోనే రాష్ట్ర ఆర్థిక వ్యవస్థను మొత్తం దెబ్బతీసి, ప్రజా సొమ్మును మొత్తం కాజేసి, ఎలాంటి అభివృద్ధి చేయకుండా కేవలం రైతు బంధు ఒక్కటే ఇచ్చి, బతుకమ్మ చీరలు మాత్రమే ఇచ్చి, మరి ఎనిమిది లక్షల కోట్ల పైన అప్పులు చేసి, లక్షన్నర కోట్ల పెండింగ్ బిల్లులు పెట్టేసి, మరి రాష్ట్రాన్ని అప్పులలో మన చేతికి అప్పగించిపోయింది. అప్ప ప్రజలకు ఇచ్చిన ప్రతి మాట నిలబెట్టుకునే దాంట్లో రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం, కేబినెట్ మంత్రులు ప్రతి ఒక్కరూ వారికి ఉన్న సుదీర్ఘ అనుభవంతోనే మరి రాష్ట్రాన్ని అప్పుల నుండి బయటికి పడేసే కార్యక్రమాలు, అదేవిధంగా రాష్ట్రంలో సంక్షేమ పథకాలు, అభివృద్ధి కార్యక్రమాలు అన్ని సమా మరి ఇలాంటి ప్రతి దాంట్లో వారు అడ్డుపడ్డా కానీ, అశోక్ నగర్ లో ధర్నాలు చేసినా కానీ, పరీక్షలు నిర్వహించాలని గతంలో ధర్నా చేసిన విద్యార్థులు ఉంటే ఆత్మ బలిదానాలు చేసుకున్న విద్యార్థులు గతంలో చూసినాం. కానీ మన ప్రభుత్వం వచ్చిన తర్వాత పరీక్షలు నిర్వ నిర్వహిస్తే మన ప్రభుత్వానికి మంచి పేరు వస్తుందని చెప్పేసి దానికి అడ్డుపడాలని కేసీఆర్ కిరాయి విద్యార్థులు అశోక్ నగర్ లో అడ్డుపడ్డ గ్రూప్ వన్ పరీక్షలు, గ్రూప్ టూ పరీక్షలు నిర్వహించి అరవై వేల ఉద్యోగాలు భర్తీ చేసినాం. మిగిలిపోయిన నిరుద్యోగ యువతకు జాబ్ క్యాలెండర్ అతి త్వరలో ప్రకటించబోతా ఉన్నాం. అదేవిధంగా ఇంకా ఉద్యోగాలు రాని నిరుద్యోగ యువతకు నాలుగు లక్షల వరకు రాజీవ్ యువ వికాస పథకాన్ని అందించబోతా ఉన్నాం. రైతాంగాన్ని ఆదుకోవడం కోసం ప్రతి రైతుకు ఇచ్చిన మాట మేరకు ఇరవై ఐదు లక్షల మంది రుణవిముక్తి చేసినాం. ఇరవై రెండు వేల కోట్లు ఇరవై ఐదు లక్షల మంది రైతులకు ఇచ్చి మరి వారి ఖాతాల్లో వేసి వారిని రుణవిముక్తి చేసినాం. ఇంకొక పన్నెండు వేల మంది మిగిలి ఉన్నారు, పన్నెండు లక్షల పన్నెండు లక్షల మంది ఇంకా మిగిలిండ్రు. వారి కోసం కూడా ప్రభుత్వం ప్రణాళిక చేస్తా ఉంది. రైతు భరోసా ఇచ్చినాం. రైతు బోనస్ సన్నాలు పండించిన ప్రతి రైతుకి కింటాకి ఐదు వందల చొప్పున బోనస్ అందించినాం. రేవంత్ రెడ్డి గారు ఎస్సీ వర్గీకరణ కూడా చేసినాం. ఈ రోజు ఇరవై నాలుగు శాతం ఉన్న బీసీ రిజర్వేషన్ ని నలభై రెండు శాతానికి పెంచి కులాల వారీగా ఏ కులం ఎంత సంఖ్య ఉంటే అంత వారికి లాభం జరగాలని రాహుల్ గాంధీ గారి నినాదాన్ని రేవంత్ రెడ్డి గారు నలభై రెండు శాతానికి రిజర్వేషన్, బీసీ రిజర్వేషన్ పెంచే విధంగా ఈరోజు కులగణన చేపట్టినాం. మిత్రులారా, భూభారతి గతంలో నిజాం ఆస్తులు కావచ్చు, సాలార్ జంగ్ ఫ్యామిలీ ఆస్తులు కావచ్చు, లేదంటే పైగా ప్రాపర్టీస్ కావచ్చు, భూదా.
గత ప్రభుత్వంలో, కాంగ్రెస్ ప్రభుత్వంలో ఇచ్చిన పట్టాదారు పాస్ పుస్తకాలు, యాజమాన్య పట్టాలు ఉన్నా కానీ మళ్ళీ ధరణి యాప్ను ఒక కొత్త యాప్ను తెచ్చి ప్రతి ఇంట్లో, ప్రతి కుటుంబంలో కలహాలు సృష్టించి ఆదరాబాదరగా ధరణి యాప్లు ఆ ఆస్తులు కొట్టడానికి కేసీఆర్ కుటుంబం చేసిన కుట్రను తిప్పి కొట్టడానికి మన ప్రభుత్వం వచ్చిన తర్వాత భూభారతి పథకాన్ని తెచ్చి భూభారతి గ్రామ సభలు ఈ రోజు పెదవుపాలలో ప్రారంభించి రావడం జరిగింది. ప్రోగ్రాంలో వీళ్ళందరూ పాల్గొనాలి. విధిగా అది ప్రభుత్వం చేసే పని, అధికారులు మాత్రమే చేయాలని వీళ్ళు అనుకుంటే అది తప్పైతుంది. తప్పకుండా ఇందిరమ్మ ఇళ్లలో కానీ, భూభారతి ప్రోగ్రాంలో కానీ ప్రతి కార్యకర్త, ప్రతి కాంగ్రెస్ పార్టీ కార్యకర్త ప్రతి ఒక్కరూ పాల్గొనాలని చెప్పేసి మిమ్మల్ని నేను వేడుకుంటా ఉన్నా. ఎందుకంటే తెచ్చుకోవాల్సిన అవసరం ఉంది. ఈ ఇందిరమ్మ ఇల్లు ఇవ్వడం రేపు మన పార్టీకి, రేపు మన గతంలో మన ఇందిరమ్మ ఇల్లు ఎక్కడ చూసినా ఇందిరమ్మ ఇల్లే ఉన్నాయి. మళ్ళీ భవిష్యత్తులో కూడా ఇందిరమ్మ ఇల్లే. నిజమైన పేదవాళ్లకు మీరు ఇస్తే అది పార్టీకి, మీకు, నాకు, మన పార్టీకి, అందరికీ, ప్రభుత్వానికి మంచి పేరు తెచ్చిపెట్టే కార్యక్రమం. ప్రతి సంవత్సరం మూడు వేల ఐదు వందల చొప్పున నాలుగు సంవత్సరాలకు దాదాపు పది రాని వాళ్లకు మీరు ఓపిక చెప్పాలి. రాని వాళ్ళని కూర్చోబెట్టుకొని మీకు నెక్స్ట్ విడతలో వచ్చే విధంగా లిస్ట్ తయారు చేయండి. అంతే తప్ప పక్కనోడిస్తే వాని పేరు వస్తుంది, నాకు పేరు పోతుందని చెప్పేసి మీరు కడుపులో విషం మీరు నింపుకొని మీరు పార్టీని నష్టపరిచే విధంగా మీరు చర్యలు చేస్తే మాత్రం ఒప్పుకోను. నా వీపు మీద కొట్టండి, తట్టుకుంటా. నన్ను అవమానించండి, నన్ను ఏదన్నా ప్రత్యక్షంగా నిలదీయండి, నేను భరించని ఎంతటి వాడైనా కానీ వదిలేదు లేదని చెప్పి తెలియజేస్తా ఉన్నా. నా అదృష్టమో మీ దురదృష్టమో నేను డాక్టర్ని, ప్రతి ఒక్కరిని చూడగానే వాడిని సైకాలజీ చెప్పగలుగుతా, వ్యక్తి మానసత్వం చెప్పగలుగుతా. దయచేసి నన్ను ప్రేమతో గెలవగలుగుతారు తప్ప చిల్లర వేషాలు ఎత్తే మాత్రం తోలు తీస్తా అని చెప్పి తెలియజేస్తా ఉన్నాను. నేను వచ్చింది రెడ్డి నాయక్ అనే ఒక నిరా ఒక రాక్షసుడు. ఇక్కడ అవినీతి, నల్ల బెల్లం, గంజాయి, ఇసుక, అదేవిధంగా పీడిఎస్ బియ్యం రీసైక్లింగ్ లో మాఫియాను పోషించిన వ్యక్తిని కొట్టడానికి వచ్చిన నా దాంట్లో కూడా గంజాయి మొక్కలు ఉంటే నేను ఉంచనని చెప్పి తెలియజేస్తాను. నాకు మీరు పది పది సంవత్సరాలు ఇస్తారా, ఇరవై సంవత్సరాలు ఇస్తారా, మీ ఇష్టమే. ఐదు సంవత్సరాలతో ఇంట్లో కూర్చోమని కూర్చుంటా కానీ అవినీతి చేసిన ఇంకేదైనా చిల్లర విషయాలు అయితే మాత్రం ఒప్పుకునేది లేదు. దయచేసి ఇది పార్టీకి ప్రతి పేదవాడికి నష్టం జరుగుతున్నట్లు లెక్క. ఆడ బీజేపీ వాడు కేసీఆర్ కుటుంబం ఇద్దరు ఒకటై ప్రజాస్వామ్యాన్ని అపహాస్యం చేస్తా ఉన్నారు. నేను గత పది సంవత్సరాలుగా ప్రజాక్షేత్రంలో నేను నా వైద్యాన్ని కూడా మరి నా పర్సనల్ నా ఫ్యామిలీని కూడా వదిలేసి ప్రజల్లో ఉన్నది నేను ప్రజా అభిష్టం కొరకు.
ప్రజల్లో మంచి జరగాలని, ప్రజల్లో అవినీతి జరగొద్దని ఏ సిద్ధాంతం కోసమైతే నేను పనిచేస్తున్నానో ఆ సిద్ధాంతాలకు తగ్గట్టుగా రాహుల్ గాంధీ గారి ఆదేశాలు, రేవంత్ రెడ్డి గారి ఆదర్శంగా తీసుకుని ముందుకు పోతాము. మీరందరూ సహకరిస్తేనే యాభై మూడు వేల మెజార్టీ వచ్చింది. కానీ మీలో ఒకరిద్దరు చీడ పురుగులు ఉంటే ఒప్పుకునేది లేదని చెప్పి తెలియజేస్తాము. మీరు ఎవరికి వాళ్ళు అనుకుంటున్నారు అనుకుండొచ్చు, మీకు ఎవరికి వాళ్ళు మేము చాలా మంచోళ్ళం, మంచోడుగా సార్ వచ్చినప్పుడు సార్ సార్ అంటే సార్కి అర్థమైపోతుంది, సార్ మంచోడు అనుకుంటున్నారు అనుకుంటున్నారు. అలాంటిదేం లేదు. నేను ఒక్కరితో స్టార్ట్ అయినా, ఈ నియోజకవర్గంలో ఒక్కనే స్టార్ట్ అయినా ఈ రోజు ఇంతమంది ఉండి నష్టం జరిగితే ఒప్పుకునేది లేదు. భరత్ చంద్ర రెడ్డి గారు ఐదు సంవత్సరాలు వాళ్ళ నాన్నగారు మరి ఎమ్మెల్యే ఉండి కూడా నేను సంపత్తునే ఉన్నా. మీరందరూ దానికోసం నా అడుగులు అడుగై మరి నా భుజానికి భుజం తట్టి నడిచిన వాళ్ళే. కానీ ఒక్క దగ్గర అక్కడక్కడక్కడ చిన్న విషయాలు జరిగినా అది నియోజకవర్గాన్ని మొత్తం దెబ్బతీసే ప్రమాదం ఉంది. ఒకరిద్దరి వల్ల నియోజకవర్గానికి అపవాదం వస్తే అది పార్టీకి నష్టం జరిగినట్లు లెక్క. కాబట్టి మిత్రులారా, ఎవరు ఏమైనా కానీ ఏదైనా ఉంటే నన్ను వచ్చి నిలదీయండి. తప్పిదం జరిగినా నా వెనుక ఉన్న వాళ్ళ వాళ్ళ తప్పు జరిగినా నన్ను నిలదీయండి. నేను మీకు మాట ఇచ్చిన మీనాక్షి నటరాజన్ గారు రెండు నెలల క్రితం మన ఇన్ఛార్జ్ గా కావాలి, ఇన్ఛార్జ్ గా వచ్చారు. నేను ఎప్పుడు చెప్పినా, నేను గెలిచిన మరో మరుసటి రోజే చెప్పినా లేదా? చెప్పినా లేదా? గట్టిగా చెప్పాలి. కష్టపడ్డ ప్రతి కార్యకర్తను గుర్తుపెట్టుకుంటా అని చెప్పిన ఆ గౌరవాన్ని మీకు ఇస్తున్నప్పుడు ఆ గౌరవాన్ని కాపాడుకోవాల్సిన బాధ్యత కూడా మీదే, అవునా కాదా? మరి పేదవాళ్ళకి ఇల్లు ఇచ్చడంలో మీరందరూ నా ఆశయాన్ని, నా లక్ష్యాన్ని, ప్రభుత్వ లక్ష్యాన్ని కింది తీసుకుపోయే దాంట్లో మీరు విజయవంతం అయితేనే మీరు నా ఆశయాల్లో పనిచేసినట్టు లెక్క. అదే నేనే ఇక్కడ అన్యాయం అనుకుంటే అది పార్టీకి నష్టం చేసే ఆలోచన అని చెప్పేసి మర్చిపోవద్దని చెప్పి తెలియజేస్తాను. అదేవిధంగా తర్వాత వచ్చిన నాయకులకు సరే పార్టీ నిర్ణయాలు ఏదైనా రేపు సభలలో ముందు ఇంకా ఉన్నా రేపు పోటీ చేసే దాంట్లో అందరూ సమానమే ఉంటారు. ఎవరైతే బాధ్యత పూర్తిగా గ్రామ స్థాయిలో, వార్డు స్థాయిలో ఎవరైతే ఏదేమైనా పదవులు శాశ్వతం కాదు, నాదైనా వెనుక కూర్చున్న వారిదైనా ఎవరిదైనా పదవులు శాశ్వతం కాదు, జీవితమే శాశ్వతం కాదు, పదవులు ఎంత. మరి ఆ పదవుల కోసం నిబద్ధతతో పనిచేసే వాళ్ళే ఆ పదవులు ఆశించండి, ఆ పదవుల కోసం పోటీ పడండి. నేను ఉన్నా లేకపోయినా మండల సమీక్షలు జరుగుతాయి. మండలాల వారీగా సమీక్షలు ఇన్ఛార్జీలు నిర్వహించినప్పుడు క్రమశిక్షణతో నేను ప్రతిదీ మానిటర్ చేస్తాననే విషయం మీకు తెలుసు. ప్రతిదీ గమనిస్తా. మీ కడుపులో ఆకలి ఎంతమంది అయినా పేరు ఇవ్వాలని చెప్తున్నారు. వారు సమీక్ష చేసిన తర్వాత వచ్చిన వారి ప్రతి డేటా తీసుకుంటున్నారు. కేవలం పేరు ఫోటోలే కాదు.
నేను రెండో వ్యక్తిని రెండో వ్యక్తిని మూడో వ్యక్తిని శత్రువుగా నేను ఎక్కడ ఎవరిని భావించను. మన లక్ష్యం ఒక్కటే ఉండాలి, లక్ష్యం దిశలో పనిచేయాలి తప్ప పార్టీ పదవులు ఉంటేనే నేను ఇక్కడ పనిచేస్తానని భావించుంటే మరి డోర్నకల్ మనం గెలిచేదా ఒక్కసారి ఆలోచించండి. నూట పంతొమ్మిది సీట్లలో అరవై నాలుగు సీట్లు మాత్రమే కాంగ్రెస్ పార్టీ గెలిచింది. ఇటు ఉమ్మడి warangal, ఉమ్మడి ఖమ్మం, నల్లగొండ, మహబూబ్నగర్ నాలుగు జిల్లాల సీట్లు మాత్రమే ఈరోజు ప్రభుత్వాన్ని నిలబెట్టింది. ఇంకా పది జిల్లాల్లో నాలుగు జిల్లాలు అంటే ఇంకా ఆరు జిల్లాలు మనం ఇంకా వెనుకబడి ఉన్నాం. మిత్రులారా, ఈ ఒక్కసారితో అయిపోయిందని మీరు అనుకుంటే ఇది మళ్ళీ దొంగల చేతిలో మనం మనమే సంధిస్తున్నట్టు లెక్క, దొంగలకు మనమే తాళం ఇస్తున్నట్టు లెక్క. కాబట్టి ఉండాలని మీరు అనుకుంటే మీరు పార్టీకి ద్రోహినే, నాకు కూడా ద్రోహి. ఈ విషయాన్ని మాత్రం మర్చిపోవద్దని చెప్తున్నా. నేను ఎప్పుడు నేను ఎవరైనా ఆర్థికంగా ఎదగాలని కోరుకుంటా. ఈ నియోజకవర్గంలో ఏ పని ఇచ్చినా కార్యకర్తలకు ఇచ్చినా, ముప్పై సంవత్సరాలు రెడ్డి నాయక్ ఏ కార్యకర్తను పని ఇచ్చిందా ఒక్కసారి చెప్పాలి. ఇచ్చిండా? ఏ కార్యకర్తకైనా కనీసం సర్పంచ్లకైనా ఇచ్చిండా? మరి మనం కేవలం సంవత్సర కాలంలో రెండు వందల కోట్ల అభివృద్ధి పనులు నిధులు తెచ్చుకొని కార్యకర్తల ద్వారానే పని చేపిస్తా ఉన్నాం. ఇరవై ఆరు కోట్లతోని maripeda లో వంద పడకల ఆసుపత్రి తెచ్చుకున్నాం. ఒక ఇంటిగ్రేటెడ్ అడ్వాన్స్ టెక్నాలజీ కాలేజ్ డోర్నకల్కు రాబోతా ఉంది. chinnagudur లో ఎఫ్సిఐ గోడౌన్ రాబోతా ఉన్నాయి. నర్సన్నపేట, సీరోల్లో మరి ప్రైమరీ హెల్త్ సెంటర్లు కూడా నిర్మాణం కాబోతా ఉన్నాయి. మరి ఆర్థిక వ్యవస్థ దెబ్బతిని ఉన్నా కానీ మరి మన నియోజకవర్గానికి మీరు చూపించిన ప్రేమతోని రేవంత్ రెడ్డి గారిని ఏది అడిగినా కానీ వెంటనే మంజూరు చేస్తా ఉన్నారు. పెద్ద మనసుతో ఆలోచించండి. నేను ఆవేదనతో మాట్లాడుతున్నా, ఏదో మీరందరూ గెలిపించారు కాబట్టి నేను గర్వంగా మాట్లాడట్లేదు. ఈ రోజే కొంచెం స్టార్చ్ అంగి వేసుకున్నా, రోజు మామూలు గంజి మామూలు అంగే వేసుకుంటా, పెద్దలు వస్తారు కాబట్టి వేసుకున్నా సార్, ఏమనుకోకండి. రోజు మీలాగానే ఉంటున్నా. ఎమ్మెల్యే గెలిచినా విప్పించినా నాకు మీరే నా నేను మా స్వర్గీయ ఎన్టీ రామారావు గారు ఒకటి చెప్పేది, దేవుడు సమాజమే దేవాలయం, ప్రజలే నా దేవుడు అని చెప్పేసి. నేను దాన్ని బాగా నమ్మినోడిని. సమాజమే దేవాలయం, మీకు పూజ చేయడమే నా బాధ్యత. మీకు ఎక్కడ ఉన్నా మీకు ఫోన్ ఎత్తుతున్నానా లేదా, మీరు పిలవగానే వస్తున్నానా లేదా, మరి అలాంటప్పుడు నేను చెప్పిన పని కూడా మీరు గట్లనే చేస్తే అది నాకు కూడా నాకు ఒక ఎంకరేజ్మెంట్, ఒక కళాకారునికి సపోర్టు, నాయకునికి మీరు ఇచ్చే రిజల్ట్ ఫలితాలు ఎంకరేజ్మెంట్ ఇస్తాయి. దయచేసి సమన్వయం చేసుకోండి. మనం ఇలా అధికారంలో ఉన్నాం, ఇంకా ప్రతిపక్షంలో ఉన్నట్టు భావిస్తా ఉన్నారు. ప్రతిపక్షంలో ఉన్నప్పుడు చాలా స్ట్రాంగ్ గా కలిసి పనిచేసింది కాబట్టి చరిత్రలో డోర్నకల్ చరిత్రలో ఎప్పుడు ఇరవై ఐదు ఇరవై నాలుగు వేల మెజార్టీ దాటలే, యాభై మూడు వేల మెజార్టీ.
మరి ఆ చరిత్రను తిరిగి రాయాల్సిన బాధ్యత కూడా మళ్ళీ మీదే. నేను నేను సంపాదన కోసం వచ్చిన కాదు, నన్ను నమ్మండి. ఆ భగవంతుడు నాకు ఇస్తాడు, కొడుకుల రూపంలో లేకపోతే కోడల రూపంలో మనవల రూపంలో ఇస్తాడు. దానికి నేను బాధపడట్లేదు. కానీ మీకు సేవ చేయలేకపోతే ఒక ఫోన్ నాకు ఇప్పుడు నేను మీటింగ్లో ఉన్నా ఫోన్ ఎత్తుతా ఉంటా, కనీసం ఎత్తి మాట్లాడకుండా నాకు తెలుసుకుంటారని చెప్పి మళ్ళీ కార్యక్రమాన్ని మళ్ళీ ఫోన్ చేస్తూ ఉంటా. దయచేసి నా పిఏ నా ఫోన్ ఎప్పుడైనా నా పిఏ మాట్లాడడానికి చూసిరా? మరి అంత నిబద్ధతతో నేను పనిచేస్తున్నప్పుడు అదే నిబద్ధతతో మీరు కూడా ఉండాలి, కలిసి ఉండాలని కోరుకుంటా ఉన్నా.